కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ division Navajeevan Nagar residents welfare association president Arun Babu ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి బాలానగర్ డివిజన్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆవుల రవీందర్ రెడ్డి, కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అందులో భాగంగా ఈ రోజు ఐదవ రోజు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు వారు తెలియజేశారు. ప్రతిరోజు గణనాథునికి దీప ధూప నైవేద్యాలు సమర్పిస్తున్నామని, అలాగే ప్రత్యేక పూజలు చేస్తూ ప్రజలందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నట్టు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో general secretary Vijayabhaskar Reddy, treasurer Sriramamurthy, Shravan Kumar, Praneeth, Santosh, Rajkumar, Praveen, Krishna, Venkataswamy, Ram Sundar మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవారి దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సింతేసేటోళ్ళం, మాసేను సలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపినవరా.
ఈ నవజీవన్ నగర్ కాలనీ చాలా సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఈ అరుణ్ గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చేశారు. అన్నదానం అనేది ప్రతి సంవత్సరం జరుపుతూనే ఉన్నారు. చాలా సంతోషదాయకమైంది. ఇప్పుడే ఏ, కౌన్సిలర్ గారు వచ్చి వెళ్ళారు. చాలా సంతోషం అండి. Thank you.
ఉత్సవంలో ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ అయిన రవీందర్ రెడ్డి గారు వచ్చారు, అన్నదానాన్ని మొదలు చేశారండి. Thank you so much అండి. అన్నదానం ఈ ఇది ఎయిటీన్త్ బ్రహ్మోత్సవం ఉంటుందండి. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలు నడుస్తాయి. ఈసారి ఎయిటీన్త్ బ్రహ్మోత్సవం ఉంటుందండి. శివరాత్రి రోజు స్టార్ట్ అవుతాయండి.
ఎన్ని ఇయర్స్ నుంచి చెప్తున్నాను చెప్తున్నాను
ఇది మేము గత ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఇలా ఎన్ని మందికి?
ఇది మ్యాక్సిమం మనకు మూడు వేల మంది నుంచి మూడు వేల ఐదు వందల మంది వరకు అన్నదానం జరుగుతుందండి.